హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే మన రెసిపీలో టేస్టీ టేస్టీగా ఒక మంచి కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి ఆకుకూరతోటి. ఒకసారి మనం ఈ వీడియోని చూసేద్దాం రండి. ఇదేం ఆకుకూర అంటే శనగాకు అనమాట అండి. ఇప్పుడు దొరుకుతూ ఉంటుంది, ఇంకా అక్కడక్కడ శనగాకు అయితే దొరుకుతుంది. అయితే నేను ఈ వీడియో ఈ వీడియో తీసి చాలా రోజులు అయిపోయింది, కానీ అప్లోడ్ చేయడం లేట్ అయిందనమాట. టూ మంత్స్ బ్యాకే నేను ఈ కూర అయితే ప్రిపేర్ చేశానమాట. అప్పటి నుంచి ఈ వీడియో అప్లోడ్ చేయడం కుదరలేదు, అందుకే ఇప్పుడైతే నేను వీడియో చూపించేస్తున్నాను. ఆకుకూరని శనగాకు చాలా బాగుంటుందండి. అన్ని ఆకుకూరల కంటే శనగాకు టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. మనకి శనగలు శనగాలు అంటాం కదా, కాబూలీ చెన్న, ఇవి ఎలా ఉంటాయి టేస్ట్, ఈ శనగాకు తింటే కూడా అలాగే అనిపిస్తుంది. మన ఏరియాలో కూడా అక్కడక్కడ దొరుకుతున్నాయండి, దొరికినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇదైతే దీన్ని తీవ్రా బాజీ అంటారు. గడ్డిలాగే ఉంది చూసారా చూడడానికి, కానీ ఇది కూడా భలే టేస్ట్గా ఉంటుందండి. ఇదో రకమైన ఆకుకూర అనమాట. ఈ ఆకుకూర అండి పెద్దదైపోయిన తర్వాత ఇందులోంచి కందిపప్పు అది ఎలా వస్తుందో అలాగే ఇందులో కూడా ఏదో పప్పు వస్తుందండి. దాన్ని ఏం పప్పు అంటారో నాకు సరిగ్గా ఐడియా లేదు. అది కూడా కొంచెం కందిపప్పులాగా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా ఆ పప్పు చూసినప్పుడు నేను మీకు వీడియో చేసి చూపిస్తాను. ఈ ఆకుకూరలు కొన్న తర్వాత శుభ్రంగా కడిగేసి ఇలా క్లీన్ చేసుకోవడానికే చాలా టైం పట్టేస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. నేనైతే ఉదయాన్నే ఏడు ఏడున్నర టైంలోనమాట అండి. వాతావరణం చూసారు ఎలా ఉందో, ఎండ వస్తూ ఉంది, అప్పుడు కొంచెం చలి కూడా ఉండేది అనమాట. ఆ టైంలో నేను ఈ కూరలు కొన్నానమాట. కొని ఇలా శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబెట్టాను. ఆరబెట్టి అక్కడే కూర్చొని క్లీన్ చేశాను అనమాట. వాతావరణం అయితే భలే ఉంది కదండి, న్యాచురల్గా చాలా బాగుంటుంది. అందుకే అలా వీడియో తీసి చూపిస్తున్నాను మీకు. ఇది ఛత్తీస్గఢ్లోనేనండి, ఇక్కడ కాదు, ఇక్కడ ఉన్నప్పుడు చేసింది అనమాట. ఇందులోకి ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ శనగాకు కూడా ముందు క్లీన్ చేసేసాం కదా, ముందు కడిగేసాము. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి దాన్ని. అలా ఆకులు పళంగా వేసేసుకున్నా బాగానే ఉంటాయి, కానీ కొంచెం కాడలు అవి ఉంటే బాగోవు కదా, అందుకని కొంచెం కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే వెల్లుల్లి, పచ్చిమిర్చి కొంచెం క్రష్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా రోట్లో కానీ మిక్సీలో కానీ కొద్దిగా లైట్గా అలా కచ్చపచ్చగా చేసి పక్కన పెట్టుకోవాలి. కొన్ని కొన్ని ఆకుకూరలు ఇలా చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటాయండి. అన్నంలోకి, రోటీలోకి, చపాతీల్లో కూడా చాలా బాగుంటాయి. న్యాచురల్గా టేస్ట్ అనేది మనకి ఆకుకూరలోంచి వస్తుందన్నమాట. ఆ ఫ్లేవర్ మిస్ అవ్వకూడదు, అప్పుడే ఇంకా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులో పోపు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసాను. పావు టీ స్పూన్ కంటే తక్కువ వేసుకుని వేయించుకోవాలి.
అలా వేగిన తర్వాత ఇందులోకి మిగిలినవన్నీ వేద్దాము. ఇప్పుడు వెల్లుల్లిపాయి, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి వేయాలి. ఇంక ఇందులో వేరే ఎర్రకారం అది అవసరం ఉండదు, పచ్చిమిర్చి సరిపోతుంది అనమాట కారం. ఈ వెల్లుల్లిని పచ్చిమిర్చి కూడా వేగాలి కొంచెం. లైట్గా వేగిన తర్వాత అప్పుడు మనం ఉల్లిపాయలు కూడా వేసేద్దాము. ఇందులోకి మీకు ఇష్టమైతే టమాటా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు టమాటా వేయట్లేదు. టమాటా వేసుకుంటే ఒక టేస్ట్ వస్తుందన్నమాట, బాగుంటుంది. కొంతమంది అయితే అసలు ఇందులో ఉల్లిపాయే వేయరండి, ఓన్లీ శనగాకుని అలా పోపులో వేసుకుని కర్రీ చేస్తారనమాట. కొన్ని కొన్ని ఏరియాలో కొత్త రకంగా వేరే రకంగా చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే శనగాకు కూడా వేసేస్తున్నాను. చాలా ఫ్రెష్గా ఉంది చూసారా. నేనైతే ఒకసారి కుండీల్లో వేసి బాల్కనీలో పెంచి మరీ కూడా నేను శనగాకు పండించాను అనమాట. ఆ కూర కూడా కర్రీ ప్రిపేర్ చేశాను. అది కూడా ఒకసారి ముందు వీడియోలో పెట్టాను నేను. శుభ్రంగా ఈ శనగాకు కూడా వేగాలి. ఇప్పుడు ఆకుకూర బాగా వేగితేనే బాగుంటుంది.
మనకి ఏమాత్రం వీలున్నా శనగలు ఉంటే నానబెట్టేసి మొక్కలుగా వేసుకోవచ్చండి బాల్కనీలో.
స్టవ్ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేద్దాము. కాసేపు మగ్గితే బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఈ కడాయి అయితే నేను అమెజాన్లో తీసుకున్నాను. నాన్ స్టిక్దే కానీ చాలా మంచిదండి, ఇది బాగుంటుంది. హెవీగా ఉందనమాట, కోటింగ్ ఎక్కువగా ఉంటుందన్నమాట అండి. ఇది చాలా బాగుంది, తొందరగా పాడవదు. అప్పుడు తీసుకున్నప్పుడు తీసుకున్నప్పుడు చేసిన ఫస్ట్ వంట అనమాట అండి ఇది ఈ కడాయిలో. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్టు, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాము చిటికెడు. సాల్ట్ కూడా ఎంతో పట్టదు, ఆకుకూరల్లోకి సాల్ట్ కొంచెం తగ్గించే వేసుకోవాలి. ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. వాటర్కి బదులుగా మీరు టమాటో కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే టమాటా వేస్తే అందులో ఉన్న వాటర్ తోటి ఆకుకూర ఇంకా మగ్గిపోతుంది అనమాట, అదొక టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను టమాటా వేయట్లేదు, కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేసాను. కొద్దిసేపటికి ఉడికిపోతుంది అనమాట. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, బాగుంటుంది. ఏ ఆకుకూర అయినా సరే ఇదే లెవెల్లో చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు పైన కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను, అంతేనండి. ఇంక ఇందులో ఏమీ వేయక్కర్లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి మీరు కూడా ఏ ఆకుకూర అయినా సరే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఒక్క ఐదు నిమిషాలు అలా మగ్గిపోతే కూర అయితే రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, మగ్గిపోయింది, వాటర్ కూడా అయిపోయింది ఇందులోవి. వెల్లుల్లిపాయలు మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. టేస్టీ టేస్టీగా శనగాకు కూర అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి అన్నీ కూడా చూసి ట్రై చేయండి. Thank you for watching.